సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
మర్యాద లేదు.
లేగో, నెక్స్ట్ ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్ట నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తానురా. వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచ, లంచ కొడక, నీ కూతురు లంచ కొడక. లేగో, ఒప్పుకోండి నేను లేగో.
చున్నీ ఎక్కడుంది?
చలితే, చలితే. రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లకే నీ పిల్లలు లంచ. ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ.
ఏంటమ్మా సీట్ కోసం మాకు దరువులు కాయడము?
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి?
దిగరా ఒరే ఎక్కడ ఉందిరా?
చున్నీ అక్కడ ఉంది.
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్.
లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది. ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
చివరి వరకు ఉంది.
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో. ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో.
ఇప్పుడు లేడీస్ కదా.
లేగో, లేగో, లేగురా.
నీ లేక నీ పౌరుషం.
ఒరే, సిగ్గు
లేగా సిగ్గులు అంజా కూతురా.
ఆగండి.
లంచంటే సంపత్. కొట్టరా? నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే, నేను కొట్టాను, నువ్వు మగవాడు. సిగ్గు లేదు.
ఊరుకోమ్మ, ఏంటంత మాట సీట్ కోసం ఊరుకోమ్మ. ఫోన్ అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
ఓరా, నేను కూడా 3 సోతాయి. నేను కూడా 3 సోతాయా? లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, ముష్టి కొడక, ముష్టి ముండా కొడక.
అంది కూతురా. అంది కూతురా.
ఎవరన్నా కొడతావు? ఎవరన్నా కొడతావు? లంచ కొడక, లంచ కొడక.
లంజం నువ్వు, నువ్వు ఒక లంజం నువ్వు.
ఆడలు లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమానండి, లేకమానండి, లేకండి. సిగ్గు లజ్జ, లేకో లేకో, లెగ్సిపోండి.
ఎందుకమ్మా
లెగండి, నేను ఒప్పుకోను, లేకండి, లేకండి.
కూర్చోన్నా, ఈడు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ ఎక్కడ ఉంది బాబు?
వీడికి మర్యాద ఉందా?
ఆ చివర ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ నాకు
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోతే నువ్వు
మీరేమన్నారు?
అప్పుడు మీరు లేచిపోవాలి.
లేకో,
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోండి.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అచ్చా, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు పడేస్తే తెలిసా నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారా? నువ్వు
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
మాదర్చదా? 2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
చెప్పు చెప్పు. ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్! ఏంటి?
లంజ లంజ
ఎల్రా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది ఎల్రా, లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెధవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పాపని పంపించమ్మా, పాపని పాపని తీయండి.
లంజ నువ్వు బతుకుతా లంజ.
పీకవరు నువ్వు పీకవరు ఎక్కడ దిగి
నీ ఏకలే పీకుతానా అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూద్దులే, చూద్దులేరా. వచ్చాను కొడక, చూద్దులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కూతురు,
ఒరే నిజమే, నిజమే. పని చూడరు, వెళ్ళరా బోకెదవా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా జిల్లది ఆడలు తగు.
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
ఎంతమంది కొంచెం 100 మంది రా, కొంచెం.
లంజది ఎంత మంచి దెంగించుకొని వచ్చావా?
100 మంది రా. అరే కొంచెం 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 నా కొడకా. ఆడు ఆగాడు ఆడు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా నువ్వు.
ఆ? కొంచెం నా కొడకా.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు తిట్టు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. బస్సులో ఖాళీ కదా.
చూడు, అలా పెడతాడు.
వాళ్ళు వాపం, మీ పిల్లల్ని నువ్వు చూడు. చిన్నపిల్ల, ఆ పిల్లల్ని ఏడుస్తుంది.
దెంగించుకొని వచ్చావు నువ్వు.
ఒరే, ఒరే,
లంజా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం
లంజా కూతురు. నువ్వు ఉండే.
పోరా నువ్వు పీకావు.
ఎక్కడి వరకు వస్తావు రాయ.
ఆ, చేసావు నువ్వు.
నీ ఎంతమ్మ పూకు దెంగ.
ఎల్రా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా, అరే, నీ పిల్లం నీ కూతురు కన్నా నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడాడు.
చంపేస్తానుండే లంజా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?